అందరికీ నమస్కారం. ఇక్కడ మనకు ముఖ్యంగా వచ్చినటువంటి AndhraPradesh ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక నమస్కారాలండి. మంత్రి గారి రవి గారికి, స్వామి గారికి, ఎమ్మెల్యే గారికి మా ఊరికి విచ్చేసినందుకు మీకు ధన్యవాదాలు. ఇప్పుడు ముఖ్యంగా సార్ గారికి నా హృదయపూర్వక హార్ట్ఫుల్ విషెస్ చెప్తున్నాను. మే నెలలో జరిగిన ఎలక్షన్స్లో కూటమి ప్రభుత్వంలో అత్యధిక మెజారిటీతో గెలిచినటువంటి సార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ జరిగినటువంటి రౌడీ రాజకీయాల్లో కూడా అత్యధిక మెజారిటీతోటి గెలిచినటువంటి సార్ గారికి క్లాస్ ద్వారా మనం ఒకసారి శుభాకాంక్షలు తెలియజేద్దామా? సార్, నా పేరు స్వర్ణ అనురాధ అండి. ఈ ఊరు సర్పంచ్ని. మా ఊర్లో కొన్ని ప్రాబ్లమ్స్ని మీకు తెలియజేయాలనుకుంటున్నాను సార్. సార్, ముఖ్యంగా మా ఊర్లో 3000 జనాభా ఉన్నారు. ఇక్కడ అన్ని క్యాస్ట్లు SC, ST, BC, minority, OC అన్ని క్యాస్ట్లు కలిసి అందరూ హ్యాపీగా కలిసి ఉంటున్నారు సార్. కానీ మా గ్రామంలో వచ్చేసరికి ముఖ్యంగా పారిశుద్ధ్యం అంటే డ్రైనేజ్ సమస్య ఉంది. రోడ్డు సమస్యల వలన మాకు అంత అపరిశుద్ధంగా ఉంటుంది సార్. వాతావరణం సరిగా బాగుండట్లేదు.
ఇద్దరికి కూడా
నెక్స్ట్ వాటర్ ప్రాబ్లం ఉంది సార్. మాకు 1 కిలోమీటర్ దూరంలో గుండ్లకమ్మ ఉంది, కానీ అది పారుతూ ఉంటుంది. మాకు అక్కడ స్టాక్గా ఏమి చెక్ డ్యామ్స్ లేని కారణంగా ఎప్పుడు ఫ్లూయెన్సీగా ఉండడం వల్ల మాకు వాటర్ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది సార్. మా యందు దయ ఉంచి ఆ వాటర్ ప్రాబ్లంని మీరు క్లియర్ చేస్తారని నమ్ముచున్నాము సార్. నెక్స్ట్ సార్, మాకు గత 60 సంవత్సరాలు అవుతుంది సార్ మాకు కరెంట్ పోల్స్, స్తంభాలు, వైర్స్ వేసి. కానీ అప్పటి నుంచి మా విలేజ్ని ఎవరూ పట్టించుకోలేదు. ఇప్పటి నుంచి అది ఓల్డేజ్ వల్ల ఊరికోరక కరెంట్ ప్రాబ్లం వస్తుంటే ఎన్నోసార్లు సార్ గత ఈ 4 years నుంచి నేను తిరగని
ఇప్పుడు
ఇంకా ఎంప్లాయ్ దగ్గరికి లేదు సార్. పర్టికులర్గా ఒక రెండు చెప్పడానికి లేదు. ఏఈ గారి దగ్గరికి, డిఈ గారి దగ్గరికి నెంబర్ ఆఫ్ టైమ్స్ అర్జీ తీసుకొని వెళ్ళాను సార్. కానీ ఎవ్వరు ఒక్కరు కూడా రెస్పాండ్ కాలేదు సార్.
అబ్బాయిని కూడా బాగా చదివిస్తా, చదివించిన అన్నమాట. Thank you.
ఎందుకంటే నేను TDP సర్పంచ్ని, నేను గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను, నేను టీడీపీ సర్పంచ్ని. అప్పటి నుంచి ఇప్పటికీ నేను ఏ ప్రలోభాలకి లొంగకుండా నేను టీడీపీ సర్పంచ్ అని గొప్పగా చెప్పుకోగలుగుతున్నాను. అలాంటి సమయంలో కూడా నేను నిలబడి ఉన్నాను. ఇప్పుడు సడన్ గా రాత్రి 9 గంటలకు నాకు తెలిసింది మన ఊరికి చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారంటే నేను నమ్మలేకపోయాను. అసలు నాకెంత హ్యాపీగా అన్నట్టు ఈ చిన్నని తొలకరి చినుకులు పడుతున్నాయి కదా, ఇది వాన కాదు, దేవుడిస్తున్న ఆశీర్వాదం అనమాట. మన ఊరు డెవలప్ అవడానికి ఇది ఒక సూచన. నాకు అప్పుడే అనిపించింది. ఈ 3.5 ఇయర్లో నేను ఏమి చేయలేకపోయాను, ఈ టైంలో నేను చెప్పగలుగుతున్నాను. ఈ ఇయర్లో నేను మొత్తం చేస్తాను, ఎందుకంటే నేను చంద్రబాబు నాయుడు పరిపాలనలో నేనున్నాను సార్. మాకు ఈ కరెంట్ సమస్యను తీర్చండి సార్. అన్ని వైర్స్ తెగిపడిపోతూ ఉన్నాయి సార్, జనాల మీద పడుతున్నాయి సార్. భయం వేస్తుంది, ఏ క్షణంలో ఏమవుతుందో కూడా చాలా భయం వేస్తుంది సార్. అదొక్కటి ప్రార్థన చేస్తున్నాను సార్.
వాటర్ ట్యాంక్ అయితే సార్ శిథిలావస్థలో ఉంది సార్. చుట్టుపక్కల గ్రామస్తులు ఉన్నారు. అది ఏ టైంలో జనాల మీద పడుతుందో కూడా నేను ఎన్నోసార్లు ఎంపీడీఓ ఆఫీస్కి చెప్పాను, ఎంపీపీ గారికి చెప్పాను, పేపర్లు కూడా ఇచ్చాను సార్. నేను ఎంసీఏ చదివాను సార్, ప్రతి చోటకి తిరిగాను సార్. నేను ఏదో సాధిద్దామని ఎస్సీ కులం నుంచి వచ్చాను సార్, ఏదో సాధిద్దామని వచ్చాను సార్. కానీ నేను ఈ 3.5 ఇయర్లో తిరిగి తిరిగి అలసిపోయి నేనేమి సాధించలేనని సతికిల పడే టైంలో మీ ప్రభుత్వం వచ్చి నా ప్రాణం ఊపిరిపోతుంది సార్. నాకు చాలా హ్యాపీగా ఉంది సార్. నాకైతే ఈ టైంలో ఏం మాట్లాడాలి కూడా మాటలు తడబడిపోతున్నాయి సార్. సంతోషంలో, ఇది టెన్షన్లో కాదు, ఆనందంలో నాకు మాటలు తడబడిపోతున్నాయి. మాకు కనీసం డ్రైన్స్ సిస్టమ్ కూడా లేదు సార్. జగనన్న పాలనలో వచ్చారు, ఏంటి గడప గడపకు అన్నారు, 10,000 అన్నారు, దానికి 10,000 అన్నారు. అదేమంటే మా వాళ్ళు చేస్తారన్నారు. కానీ నేనన్నాను తీర్మానం ఇస్తాను, మాకు గ్రామం బాగుపడాలని చెప్పి ఎన్నోసార్లు అడిగాను, కానీ ఒక్క పని చేయలేదు. కానీ ఇప్పుడు చెప్తున్నాను, మన ప్రభుత్వంలో అన్ని డ్రైన్స్, సీసీ డ్రైన్స్ 6 కిలోమీటర్ల ద్వారా ఉన్నాయి సార్. సీసీ డ్రైన్స్ ఉన్నాయి, సైడ్ డ్రైన్స్ అసలు ఒక్కటి కూడా లేవు సార్. ఆ మురికి నీళ్ళు వర్షం పడితే ఇళ్లలోకి వస్తున్నాయి సార్. అంతా చాలా ఇబ్బందిగా ఉంటుంది సార్. సిమెంట్ రోడ్లు లేవు, 3 కిలోమీటర్ల మేర సిమెంట్ రోడ్లు లేవు సార్. మా ఎందుకు దయ ఉంచి అది ఒకటి ఏర్పాటు చేయండి సార్.
ఓకే తల్లి,
ఇక్కడ శ్మశానాల సిస్టమ్ కూడా లేదు సార్, అంతా పాడైపోయింది. ఇవన్నీ మా ఎందు దయ ఉంచి చేయండి సార్. Thank you.
okay, కూర్చోమన్నారు.